ఇరవై ఇస్తా.
ఇవన్నీ రెండు వాళ్ళు నూట నలభై చెప్తుంటే కనీసం మీరు ఒక ఇరవై చేసుకుని నూట అరవై అన్నా ఇవ్వాలి.
నూట నలభై రూపాయలు నాకే రాలేదు సార్ అది.
మరి అంత
నూట నలభై రూపాయలు నాకే రాలేదు అది.
ఇది ఎక్కడ మీరు తోటలోనే తెస్తారా?
తోటలోనే వరంగల్.
ఎక్కడ? వరంగల్ దగ్గర అంటే ఛానల్లో వేసి పంపిస్తారా? ఇది పొలాల్లో పొలాల్లో పంపిస్తారా?
ఆ,
మన జామ తోటలో మామిడి తోటలో వేసినట్టుగా వేసి.
ఆ, అవి అవే తోటలోకి వెళ్ళి తీసుకొస్తా. తోటలోకి వెళ్ళే తీసుకొస్తాం సార్.
ఆహాహా, ఓకే ఓకే. ఇవి ఇవి మార్కెట్లో తెస్తారా?
మార్కెట్లో.
ఇవన్నీ మార్కెట్లోనే కానీ ఇవన్నీ.
ఆ, అన్ని మార్కెట్లో.
అది ఈ సంవత్సరం బాగా కాసినట్టుంది, బాగా వస్తున్నాయి. ఓవర్కి ఉన్నాయా?
అయిపోయింది సార్ ఇక సీజన్. సీజన్ అయిపోయింది అది. ఇంకా వారం రోజులు వస్తుంది.
సీజన్ అయిపోవాలా, ఇప్పుడే బాగా వస్తున్నాయి రెండు మూడు రోజుల నుంచి.
ఇప్పుడు పురుగులు పడతాయి, ఇప్పుడు వాన వస్తాయి.
వర్షానికి ఇప్పుడు కరెక్టే, నిజమే.
ఆ,
నిన్న నేను అర కేజీ తీసుకుంటే ఆటో అతని దగ్గర ఇంటికి నీళ్ళలో వేసి కొంచెం పురుగులు వచ్చింది.
ఆ.
కరెక్టే.
మొత్తం అది ఆయిల్ రాసి అమ్ముతారు అది. ఆయిల్ ఆయిల్ రాస్తారు.
ఆయిల్ అవసరం లేదు కానీ నీళ్లు కొంచెం మగ్గబెట్టి వేడి వేడి నీళ్ళు పోసి ఉప్పేసి కడుక్కొని తింటే బాగుంటుంది. శుభ్రంగా పోతాయి, పురుగులు గిరుగులు అన్నీ పోతాయి అన్నమాట.
అవును.
అవి ఎంత పెట్టాం?
ఇది రెండు వందల యాభై కిలో. రెండు వందల యాభై కిలో.
ఇది ఇప్పుడు అందరూ ఊరికి అడిగి వెళ్ళిపోతున్నారా, కొంటున్నారా?
కొనేటోళ్ళు కొంటారు. ఎక్కువ రేట్ ఎక్కువ అయితే వెళ్ళిపోతారు.
అదేగా, రేటెక్కే ఒక కాయ రెండు కాయలు తినేసి వెళ్ళిపోతున్నారా?
ఆ, ఒక కాయ ఆడ ఒకటి ఈడ ఒకటి తింటే అయిపోతుంది. ఇంకా కొనుక్కోవడం ఎందుకు?
కరెక్టే.
ఆ.
అంటే నాలుగు కోట్ల కాడ తినేసి వెళ్ళిపోతారు.
ఆ, ఆడొకటి ఈడొకటి తింటే అయిపోయాయి మొత్తం.
మీరు ఒక పావు కేజీ నిన్న ఎంతసేపు మేము బేరం ఆడి చేసాం కాబట్టి రెండు వందలు తల్లి తక్కువైతే అర కేజీ కేజీ తీసుకునేవాడు కానీ నిన్న నిన్నటి ఉన్నాయి ఇంకా ఇంట్లో నాలుగు సరే ఉంటే ఉన్నాయిలే. ఒక బేరం చేసి వెళ్ళిపోకూడదు. ఇప్పుడు నేను అన్నాను కదా రెండు మూడు తినేసి వెళ్ళిపోతా అట్నే నన్ను కూడా అనుకుంటావుగా.
ఆ, ఇగో అయింది సార్.
సరిపోయిందా?
కొనేటోళ్ళు కొంటారు, కొననోళ్ళు పైసలు పెట్టు వేస్ట్ అని ఆడ రెండు ఈడ రెండు తిని వెళ్ళిపోతారు.
మీదేమో సొంతూరు?
అది భువనగిరి.
భువనగిరి అంటే అటు వరంగల్ వైపు.
ఆ,
మరి అంత దూరం ఓహో, ఇక్కడే ఉంటారా?
ఆ, ఇక్కడనే ఉంటాం మేము.
ఓకే. ఇవి మాత్రం మగవాళ్ళు పోయి తెస్తారా అక్కడికి?
ఆ,
ఇవి మాత్రం మార్కెట్కి వాళ్ళు పోయి తెచ్చిస్తారా మీకు మగవాళ్ళు?
అవును సార్.
వాళ్ళు తెచ్చిస్తే మీరు రెండు అమ్ముకుంటారు.
ఆ,
వాళ్ళు ఏం చేస్తారు మగవాళ్ళు మీ వాళ్ళు?
మా కూడా ఇదే పని.
వేరే ఇంకో చోట ఉందా కొట్టు? ఎక్కడ?
అక్కడ గచ్చిబౌలి.
గచ్చిబౌలా? మీరు ఉండేది ఎక్కడ?
మేము ఉండేది ఉప్పల్.
ఓ, ఆ నుంచి వస్తారా?
ఆ,
చాలా దూరం కదా బాయ్ పాపం. మీకు రాను ఛార్జీలు అవుతాయా చాలా వరకు?
అవును సార్, దాని పనికే అవుతుంది.
అదే కదా మరి. ఆ రూట్లలో ఎక్కడ జరగదా ఈ బేరం?
జరుగుతుంది కానీ అక్కడ ఎక్కువ తీసుకోరు కదా లోకల్, అది మొత్తం లోకల్. అక్కడ ఎక్కువ దొరుకుతాయి, ఇవి ఇక్కడ సిటీలో దొరకవు కదా ఇవి.
అంటే చెట్లు కూడా ఉంటాయి అటు ఆ రోడ్డు పక్కన, అందువల్ల అటు ఎక్కువగా కొనరు.
ఆ, అట్లా.
ఇది రోడ్డు బాగా ట్రాఫిక్ రోడ్డు కాబట్టి
ఆ,
ఇటు బాగానే అమ్ముడుపోతాయి. అటు మాటల్ని కూడా బాగా పెడతారు ఇవి.
అవును.
ఆ రామానాయుడు స్టూడియో ఉంది కదా ఆ డౌన్లో, ఆ డౌన్లో ఇట్లా బాగా వరుసగా ఉంటాయి.
ఆ,
రోడ్డు పనిచేయదు ఒక్కోసారి, ఒక్కోసారి ఏమో ఒత్తిడి అయిపోద్ది, ఒక్కోసారి ఏమో లాస్ పడుద్ది.
మీరు ఉప్పల్ నుంచి వస్తారమ్మా?
ఉప్పల్ నుంచి వస్తాము.
అది ఎంత మిగులుతుంది మీకు రోజు?
అంటే పోతే మిగులుతుంది ఐదు వందలు ఆరు వందలు, పోకుంటే
డైలీ ఐదు వందలు ఆరు వందలు మిగులుస్తారా? ఆహా!
పోకుంటే అట్నే ఉంటుంది. రెండు రోజుల నుంచి అసలు గిరాకే లేదు.
అయ్యో, వర్షం లేకుండా ఉంటే మీకు జరుగుతుంది బాగా బేరం.
ఆహాహా!
ఆ, ఈ వర్షం ఒకటి.
ఆహాహా! అంటే ఐదు వందలు ఆరు వందలు రోజుకి మీకు మిగిలేది.
ఆ, అంతే.
అంతకంటే ఏం మిగలవు. ఇప్పుడు నేరేడుకాయలు ఆహ్, చెట్ల దగ్గర కోసుకొస్తారా? లేదా కొనుక్కొస్తారా?
అంటే వాళ్ళు కోస్తారు కదా, మేము వాళ్ళ దగ్గర కొనుక్కొస్తాం.
కొనుక్కొస్తారు అంతేగాని చెట్ల దగ్గర ఏరుకొని రారైతే.
ఆ,
ఏంటి ఏరుకొచ్చారండి ఏమన్నా రోడ్ల చెట్ల కాయలన్నా ఏరుకు రావడానికి?
చెట్టు దగ్గర ఏరుకు. ఆ,
రైతులు చాలా వేసి పండిస్తారు.
ఆహాహా!
మన కాడ మామిడికాయలు సపోటకాయలు వేసి పండిట్లా.
ఆహాహా!
అట్లనే పండిస్తారు.
మనకు మామిడి తోటలు ఉంటాయి కదా, గుడ్లూరు, ఉలవపాడు మనకటు.
ఆ! ఆ!
అదే మాదిరి ఇక్కడ వీళ్ళు వేస్తారు, తోటలు వేస్తారు. ఈ వరంగల్ ఏరియాలో కానీ హైదరాబాద్ చుట్టూరు ఉన్నాయి, ఈ చేవెళ్ళ ఏరియాలో కూడా వేస్తారు, వేసి పండిస్తారు అన్నమాట.
ఆహాహా! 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 ఆహాహా!
హైబ్రిడ్ కదా, అక్కడ కొనుక్కొచ్చుకుంటారు వీళ్ళు.
ఆ! ఆ! ఆహాహా!
ఏడకొచ్చుకున్నా ఎట్లుంటాయి కాయలా?
ఆహాహా!
కొనుక్కోనికి ఇప్పుడు ఏడన్నా ఉన్నాయా సార్?
ఏడకొచ్చినాయి అన్ని దెబ్బలు తగిలి చినిగిపోయే ఉంటాయి
ఆ!
ఆ,
ఉంటాయి కానీ శుభ్రంగా ఎందుకు ఉంటాయి?
ఆ!
అప్పుడు అంటే ఏడ పడితే ఆడ చెట్లు ఉంటుండే, ఇప్పుడు ఉన్నాయా చెట్లు ఎక్కువ?
ఇప్పుడు అసలు చెట్లు కూడా ఏడుండే,
ఆహా! ఆ!
అప్పుడంటే బాగా చెట్లు ఉండేవి.
ఆహా!
ఇప్పుడు ఏడ పడితే ఆడ లేవు కదా చెట్లు.
అదే అదే
ఆహా! మీరు ఇదే పని ఇంకేమైనా వ్యాపారం చేస్తారా?
సీజన్ ఏ సీజన్ అయితే ఆ సీజన్.
ఇప్పుడు ఈ సీజన్ ఇది, నెక్స్ట్ సీజన్‌లో ఏం చేస్తారు?
ఇది అయిపోయినాక నెక్స్ట్ పల్లీలు.
పల్లీలు చేస్తారా?
అల్లు.
సొంత ఇల్లు ఉందా మీకు హైదరాబాద్‌లో?
లేదు.
ఏ ఉప్పల్లో ఉంటారు మీరు?
ఆ,
మీ హస్బెండ్ ఏం చేస్తాడు?
మా హస్బెండ్ కూడా ఇదే బిజినెస్.
ఆయన ఏ సెంటర్‌లో పెట్టాడు బండి?
గచ్చిపల్లి.
గచ్చిబౌలిలో పెట్టారు. ఇద్దరు ఇదే. పిల్లలు ఉన్నారు మీకు?
ఉన్నారు.
ఏం చదువుతున్నారు?
పాప ఫోర్త్ క్లాస్, సెకండ్ పాప ఫస్ట్ క్లాస్, బాబు ఎల్కేజీ.
ఆ! ఆహా! అయితే మీ కుటుంబం మొత్తం ఈ ఫ్రూట్స్ మీదే.
ఆ,
ఏ వ్యాపారం అలవాటు అయితే ఆ వ్యాపారం చేస్తారు.
ఓకే.
ఎవరికి ఏది అలవాటు అయితే అది. ఇప్పుడు మటన్ వ్యాపారం చేసేవాడు అదే చేస్తాడు, ఈ ఫ్రూట్స్ వ్యాపారం చేసేవాడు ఇదే చేస్తాడు, కూరగాయలు అమ్మేవాడు కూరగాయలే అమ్ముతాడు.
ఆ! ఆ! ఆ!
ఎవరికి ఏది అలవాటు అదే చేస్తారు. అలవాటు అయింది.